హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేస్తారు చేసిన వాళ్ళు అవుతారు. ముందుగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. పదివేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇదంతా మీ ఆదరణే. ఇలాగే నా మంచి నా వీడియోస్ అందరూ ఆదరించాలని, అలాగే వేరే వాళ్ళకు షేర్ చేయాలని పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఓకే, ఈరోజు మనం చేసుకోబోయేది వచ్చేసి మొక్కజొన్న గారెలు. ఈ మొక్కజొన్న గారెలు ఎంత బాగుంటాయో అంటే వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ఎంత బాగుంటాయో తెలుసా, చాలా పోషక విలువలు ఉంటాయి. వాటి గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఓకేనా? మొక్కజొన్న గారెలు ఏ విధంగా చేసుకోవాలి, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు వీడియోలో చూసేద్దామా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. ఓకేనా? Friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి మొక్కజొన్న కంకులు. ఈ మొక్కజొన్న కంకులతోని మనం అద్భుతమైన గారెలు చేసుకోవచ్చండి. వీటిని మా వారు మార్కెట్లో తీసుకొచ్చారు. ఇవి చూడండి మొక్కజొన్న కంకులు పొట్టు తీసి ఒలుచుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మొత్తం పొట్టు తీసేసుకొని అన్నీ ఒలిచి పెట్టుకోవాలి. లేతగా ఉండేటివి తీసుకుంటే గారెలు అంటారు, వడలు అంటారు, భలే ఉంటాయండి. మీలో ఎంతమందికి మొక్కజొన్న గారెలు తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ టకటకటకటక ఒలిచేద్దాం. ఇవి స్వీట్ కార్న్ కాదండి, మామూలువే. మామూలువే మొక్కజొన్న గారెలకు బాగుంటాయి స్వీట్ కార్న్ కన్నా. స్వీట్ కానీ ఒక్కొక్కసారి గారెలు వస్తాయి, ఒక్కొక్కసారి రావు. ఇట్లా మొత్తం మనము ఈ మొక్కజొన్నలన్నిటినీ ఇలాగా ఒలిచి పెట్టుకుందాం. గింజలన్నీ తీసేసుకుందాం. చూడండి ఇన్నోటి ఉన్నాయి, ఇవన్నీ ఒలిచేసుకుందాం. ఓకేనా? ఒలిచాక చూపిస్తాం. చూడండి మొక్కజొన్నలన్నీ ఈ విధంగా ఒలిచి పెట్టాను. మనం తీసుకొచ్చుకున్న మొక్కజొన్నలు ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నాక ఇప్పుడు మొక్కజొన్న గారెలు ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూసేద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి చూడండి, ఇక్కడ మొక్కజొన్న గారెలకి ఏమేమి కావాలనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. వీటిల్లోకి మనకు కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా బెల్లం, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే ఎల్లిపాయలు, చిన్న ముక్క ఒక ఇంచు ముక్క అల్లం, ఇవన్నీ కావాలండి. వీటికి బెల్లం ఎందుకు వేసుకోవాలంటే దీంట్లో కొద్దిగా లైట్గా తీపిదనము అలాగే చప్పదనము ఉంటుంది. ఈ బెల్లం వేసుకోవటం వల్ల కమ్మదనం వస్తుంది. అందుకోసమే మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇలా వేసుకొని చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మెత్తగా పేస్ట్ పట్టుకుందామండి. ఇప్పుడు మనం మొక్కజొన్నలో ఏమేమి ఉంటాయో, వీటి ఉపయోగాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మొక్కజొన్నలో linoleic acid, vitamin E, B one, B six, అలాగే నియాసిన్, ఫోలిక్ యాసిడ్, రిటోప్లవ రిబోఫ్లావిక్ అనే పదార్థాలు ఉంటాయి. మొక్కజొన్న గింజలు ఒక మంచి బలమైన ఆహార పదార్థం. దీని గింజలను పచ్చిగానే తీసుకోవచ్చు మనము, లేదా కాల్చుకొని కూడా తీసుకోవచ్చు, లేదా ఉడకబెట్టి కూడా తీసుకోవచ్చు. మొక్కజొన్న గింజల నుండి పేలాలు, పాప్కార్ను ఇలాంటివి, కార్న్ఫ్లేక్స్ ఇలాంటివి తయారు చేస్తారు. లేదా బేబీకార్న్ జొన్న కంకులను కూడా కూరగా వండుకోవచ్చండోయ్. మీకు తెలుసా ఇవి ఎంత బాగుంటాయో. అలాగే మొక్కజొన్న పిండితో రొట్టెలు కూడా చేసుకుంటారు. మొక్కజొన్న గింజల నుండి నూనె కూడా తీస్తారండి. మొక్కజొన్న గురించి ఎన్ని ఉపయోగాలు ఉన్న మనము కనీసం వారానికి ఒకసారైనా ఈ మొక్కజొన్నలను తీసుకుందాం, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ చూస్తున్నారు, లైక్స్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ ఆప్షన్ వచ్చిందండి. లైక్ కొట్టిన తర్వాత కింద కామెంట్స్ దగ్గర హైప్ అనేది వస్తుంది. అక్కడ హైప్ దగ్గర మీరు నొక్కితే రేటింగ్ అనేది వస్తుంది. తప్పకుండా రేటింగ్ ఇవ్వడానికి ప్రయత్నించండి, ఓకేనా? ఇప్పుడు ఈ మొక్కజొన్నలను మనము మిక్సీ పట్టుకొని వద్దాం. ఇవి చెప్పాను కదా, మరోసారి చెప్తున్నాను చూడండి. వీటిలో వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఏదైనా తీసుకోవచ్చు. ఇది ఇది ఇదైనా మొత్తం తీసుకోవచ్చు, లేదా మొత్తం పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను రెండు కలిపి వేస్తున్నాను. ఇంకా ఎండుమిర్చి మొత్తం అయినా బాగుంటాయి. తర్వాత కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఎల్లిపాయలు, అలాగే ఒక ఇంచు అల్లము, కొద్దిగా బెల్లము, ఉప్పు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఇవి కావాలి. ముందుగా ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దాం, ఓకేనా? ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొన్ని మొక్కజొన్నలు సగం సగం వేస్తానండి. రెండు సార్లకు పడతాను. ఆ వాటర్ అవసరమైతేనే వేయండి. ఇవి లేతగా ఉన్నాయి, అలాగే బాగా లేతగా లేవు, బాగా ముదురుగా లేవు. కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం, బెల్లం, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, మిగతావి వీటిలోకి వేసుకుందాము. జీలకర్ర, ధనియాలు, అలాగే కొద్దిగా ఉప్పు, ఇవన్నీ వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని మెత్తగా వస్తా. మిగతావి ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం, ఓకేనా? అన్నీ కలిపి ఇవన్నీ మిగతావి కూడా ఒక ప్లేట్లో పోసేస్తాను. ఇవన్నీ రెండో రౌండ్కి వేసుకుందాం. ఈ విధంగా పట్టుకోండి. వీటితోని దోశలు కూడా చేస్తారు. నేను మరో వీడియోలో మీకు మొక్కజొన్న దోశలు ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని వస్తాను, ఓకేనండి? చాలా బాగుంటాయి. వీటిలోకి పాలాపమని కూడా చేసుకుంటారు, అద్దుకొని తినొచ్చండి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చాను. నేను ఒక్క చుక్క వాటర్ కూడా పోయలేదండి, ఎందుకంటే ఇవి లేతగా ఉన్నాయి కనుక మెత్తగా పేస్ట్ పట్టుకొని వచ్చాను. మీకు ఒకవేళ బాగా లేతగా ఉండి లూజ్గా అవుతే దీంట్లో కొద్దిగా ఒకటి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవచ్చు, లూజ్ అయితే మాత్రమే, లేదంటే శనగపిండి వేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా అవి కూడా ఇప్పుడు పిండి పట్టేసుకున్నాం కదా, ఇవి కూడా మొత్తము ఈ ప్లేట్లో వేసేసుకొని ప్లేట్లో ఉండేటివన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకొని వద్దాం. చూడండి, ఈ వాయి కూడా అయిపోయింది. ఇప్పుడు ఇవి రెండు వేసి ఒకటే గిన్నెలో కలిపేసుకుందాం.
మీలో ఎంతమందికి ఈ మొక్కజొన్న వడలు ఇష్టమో, గారెలు ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇవి తెలంగాణలో అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలామందికి కూడా తెలియకపోవచ్చు, ఇప్పుడు కూడా కొంతమందికి తెలుస్తుంది. చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. కొద్దిగా లూజ్గా అయింది, నేను ఒక్క చుక్క వాటర్ పోయకుండా ఇవి లేతగా ఉన్నాయి కదా, ఒక్క రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాం. చూడండి, బియ్యం పిండి వేస్తున్నాను. అలాగే కరివేపాకు వేసుకుందాం. చూడండి, కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇదంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటే చూడండి, అప్పుడు అంత లూజు కాకపోయినా ఇలా ఉంటే సరిపోతుంది. కొద్దిగా గట్టిగా అయింది కదా. మీ ఇంట్లో బియ్యపిండి లేదనుకోండి, శనగపిండి వేసుకోవచ్చు. ఇప్పుడు గారెలు ఏ విధంగా వేసుకోవాలా అనేది చూపిస్తాను. ఒకసారి ఉప్పు కారాలు రుచి చూసుకోండి. దీంట్లోనే నేను ఒకసారి రుచి చూస్తాను. ఈ పిండిలో మనకి ఉప్పు కారం అయిందనేది చూసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి చేసినాం కనుక కంపల్సరీ ఉప్పు కారం అవుతుంది. ఆ కారం అయితే సరిపోతుందని అనుకుంటున్నా. ఒకవేళ ఉప్పు ఒకటే టేస్ట్ చేద్దాం. అబ్బా, కరెక్ట్గా సరిపోయిందండి, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు గారెలు వేసేసుకుందాం, ఓకేనా? నేనైతే చేతి మీదనే వేస్తున్నాను. మీరు ఒక కవర్ మీద వేసుకోవచ్చు, లేదంటే తడిబట్ట పైన వేసుకోవచ్చు, లేదంటే గరిటె పైన కూడా వేసుకోవచ్చు. ఎలా వేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇష్టంగా తింటారు, చాలా మందికి కూడా తెలియకపోవచ్చు, ఇప్పుడు కూడా కొంతమందికి తెలుస్తుంది. చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. కొద్దిగా లూజ్గా అయింది, నేను ఒక్క చుక్క వాటర్ పోయకుండా ఇవి లేతగా ఉన్నాయి కదా, ఒక్క రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాం. చూడండి, బియ్యం పిండి వేస్తున్నాను. అలాగే కరివేపాకు వేసుకుందాం. చూడండి, కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇదంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటే చూడండి, అప్పుడు అంత లూజు కాకపోయినా ఇలా ఉంటే సరిపోతుంది. కొద్దిగా గట్టిగా అయింది కదా. మీ ఇంట్లో బియ్యపిండి లేదనుకోండి, శనగపిండి వేసుకోవచ్చు. ఇప్పుడు గారెలు ఏ విధంగా వేసుకోవాలా అనేది చూపిస్తాను. ఒకసారి ఉప్పు కారాలు రుచి చూసుకోండి. దీంట్లోనే నేను ముందుగా నూనె కాగిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, వావ్, పైకి వచ్చేసింది కదా, నూనె కాగింది అని అర్థం. ముందుగా నేను చేతులకి ఇలాగా తడి చేసుకుంటున్నాను. మనము ఇంతకుముందు వడలు ఎలా చేసుకుంటామో మినపగారెలు ఆ విధంగానేనండి, కాకపోతే కొద్దిగా పల్చగా ఒత్తుకోండి, ఓకేనా? ఇట్లా ఒత్తుకొని ఇట్లా తీసి వేసేయడమే, అంతేనండి. చాలా ఈజీ ప్రాసెస్, టకటకా అని చేసేసుకోవచ్చు. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చిన్నగా చేసుకుంటారో లావుగా చేసుకుంటారో మీ ఇష్టం. ఇలాగా అన్ని వడలను వేసేసుకుందాం. అంటే మనకు బాండీలో ఎన్ని పడతాయో ఆ విధంగా వేసేసుకుందాం.
హైలో పెట్టేస్తాను స్టవ్, ఇంతకుముందు తగ్గించాను. ప్రతిసారి మనం గారె వేస్తున్నప్పుడు ప్రతిసారి ఇలాగా నాలుగు వేస్తున్నానండి, సరిపోతాయి. ఇంకొకటి పడుతుంది, ఐదు ఐదు వేసుకోవచ్చు. చిన్నగా వేసుకుంటే ఆరు కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా పెద్దగా వేస్తున్నాను కనుక ఇలాగా ఇవన్నీ వేగినాక చూపిస్తాను. చూడండి వేగుతున్నాయి, ఒకసారి తిప్పేసుకుందాం. ఎర్రగా కాల్చుకోవచ్చు, పొంగుతున్నాయి చూడండి. ఇట్లా పొంగితే పర్ఫెక్ట్గా మనము రుబ్బుకున్నామని అర్థము. స్టీల్ ప్యాన్ అవ్వడం వల్ల కింద అతుకుపోతున్నాయి. మీరు మామూలు ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఏమంటారు నాన్ స్టిక్ అయినా పెట్టుకోవచ్చు. నేను నాన్ స్టిక్ వాడనండి, చాలా తక్కువ. ఇలాగా వేయించుకుందాం. దీంట్లోకి పాలాపమని చేసుకొని తింటారు అద్దుకొని, చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఉట్టిగానే తిందామని అనుకుంటున్నాను. ఒకవేళ మా బాబు తినని పక్షంలో పాలాపం చేస్తాను. పాలాపం మీకు కావాలని ఎవరికైనా పాలాపం అంటే ఏంటి, పాలాపం ఒకసారి చేసి పెట్టండి అని ఎవరైనా కామెంట్ చేస్తే తప్పకుండా ఒక షార్ట్ వీడియోలో చేసి పెడతాను. దీంట్లో చాలా బాగుంటుందండి. ఇలాగ ఎర్రగా కాల్చుకోండి. పైన ఎర్రగా ఉంటేనే లోపల బాగా ఉడుకుతుంది, పిండి పిండి లేకుండా. ఈ విధంగా మనము మొక్కజొన్న గారెలను చేసుకుందాము. మొక్కజొన్న వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ముందుగా ఇవన్నీ ఎర్రగైనాయి కదా, ఇవి తీసేసుకుందాం. ఎర్రగైన వాటిని ముందుగా తీసి ఒక గిన్నెలో వేస్తాను. చూడండి, ఆయిల్ కూడా అస్సలు పట్టదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని మరొక వాయి వేసుకుందాం. అన్నిటిని తీసేస్తాను. ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ గారెలు వేసేసుకుందాం. చూడండి, చేతులకి ఈ విధంగా తడి అద్దుకొని టకటకా అని వేసేసుకుందాం. మీకు ఈ విధంగా రాకపోతే క్లాత్ మీద కూడా వేసుకోవచ్చండి. ఈజీ ఏనండి, తడి చేసుకుంటే ఈజీగా పడిపోతాయి. లేదు అనుకుంటే మీకు రౌండ్ అవసరం లేదు అనుకుంటే ఇలాగా మామూలుగా చేసుకుంటాం కదా, ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా అంటే అలా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే వేస్తున్నాను. మనము ఈ మొక్కజొన్న గారెలనన్నిటిని వేసేసుకుందాం. వేగిన వాటినన్నిటినీ తీసేసుకుందాము. ఇవి చూడండి ఎర్రగా వేగినాయి. వేగిన వాటినన్నిటిని తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుందాం. చల్లగా అవుతూ ఉంటే మనం ఒక ప్లేట్లో వేసి పెట్టామనుకోండి, చల్లగా అయ్యే కొద్దీ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే తినేస్తుంటారు. మా ఇంట్లో అయితే ఇలాగే వేడి వేడిగా తింటామండి ఏదే కానీ. అన్నం కూడా మధ్యాహ్నం వండుకుంటాం. ఈ టైంకి టిఫిన్ చేస్తా కదా, ఆ టైంలో కర్రీస్ చేసేస్తాను. ముందుగా దేవుడికి పెట్టేద్దాం ఫస్ట్. ఏది చేసుకున్నా ఇంట్లో ప్రతిరోజు స్నానం చేసే చేస్తాను కనుక నైవేద్యం తప్పకుండా పెడతాను భగవంతునికి, ఓకేనా? ఇవన్నీ తీసేద్దాం. చూడండి ఎంత బాగా ఎర్రగా వేగినాయో. ఇప్పుడు ఇవన్నీ దేవుడికి పెట్టేద్దాం.
ఇలాగే మొక్కజొన్న గారెలన్నీ చేసేసుకుందామండి. వావ్, గుమగుమలాడే మొక్కజొన్న గారెలు ముందుగా దేవుడికి పెట్టేసేద్దామా? అయిపోయినాయండి. ఇంకా మక్క గారెలు మొత్తం తీసేస్తున్నాను. చూడండి ఇన్ని అయినాయి. ఆల్రెడీ ఒక పక్క వేస్తుంటే మా వాళ్ళు వేడివేడిగా తినేస్తున్నారు. ఇంక ఇవి లాస్ట్ వాయి అయిపోయింది. ఇప్పుడు ఇవి ఉత్తి అయినా తినొచ్చు, లేదంటే మీకు పాలాపం చేసుకొని తినొచ్చు, లేదంటే నేను హోమ్ మేడ్ మిల్క్ మేడ్ ఉందండి మా ఇంట్లో, నేను చేశాను కదా, వీడియో కింద లింక్ ఇస్తాను చూడండి డిస్క్రిప్షన్లో. Home made milk maid milk maid పెట్టుకొని కూడా తినొచ్చు. ఎంత బాగున్నాయో చూడండి. వేడి వేడి మక్క గారెలు, మొక్కజొన్న గారెలు సూపర్గా ఉన్నాయి. వావ్, అద్దరిపోయినాయి కదా. టట్టటాయ్ చూడండి, వేడి వేడి మొక్కజొన్న వడలు లేదా గారెలు ఇక్కడ కూడా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో కదా గారెలు. ఒకసారి చుంచి చూపిస్తాను చూడండి ఎంత ప్లఫీగా వచ్చింది. మనకు ఇలాగా లోపల లొంద రావాలి ఇలాగా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది వచ్చేసి నేను ఇంట్లో చేసిన మిల్క్ మేడ్ అండి. ఈ మిల్క్ మేడ్తోని అద్దుకొని తినొచ్చు, బాగుంటుంది. లేదా ఉట్టికి కూడా తినొచ్చు. మిల్క్ మేడ్తో టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అనేది. బాగుందండి. టట్టటాయ్ చూడండి, వేడి వేడి మొక్కజొన్న వడలు ఎంత బాగున్నాయో. వాసన అయితే ఇల్లంతా అద్దరిపోతుంది, అంత చక్కగా ఉన్నాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. భలే ఉన్నాయండి. మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే ఉప్పు, తర్వాత జీలకర్ర, ధనియాలు, అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, ఎంత అమోఘమైన వాసన అంటే. ఇది వచ్చేసి నేను ఇంట్లో చేసిన milk maid, home made milk maid. ఇది పెట్టుకొని తినొచ్చు తీయగా కావాలనుకున్న వాళ్ళు, లేదా అంటే ఉత్తగా తినొచ్చు, లేదా అంటే కెచప్తోనే తినొచ్చు. నేనైతే మా బాబు కోసమని ఈ మిల్క్ మేడ్ పెట్టుకున్నాను. ఒక్కసారి మిల్క్ మేడ్లో అద్దుకొని టేస్ట్ చేస్తాను ఎలా ఉందనేది. భలే ఉందండి, అచ్చం పాలాపం తిన్నట్టే ఉంది. చాలా అద్భుతంగా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే హైప్ చేయండి. లైక్ చేసిన తర్వాత కింద కామెంట్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అక్కడ హైప్ వత్తండి, నాకు మార్కులు పడతాయి. తప్పకుండా మీరందరూ హైప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు మన టిఫిన్ మొక్కజొన్న గారెలు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పదివేల మంది సబ్స్క్రైబర్లు అయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలని మీరు కూడా ఆ భగవంతుని కోరుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.